నా పేరు భాగ్యలక్ష్మి. మేము ఉండేది గాజుల రామారం. అయితే నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. నా ఆరోగ్య పరిస్థితి బాగాలేదు ఇప్పుడు. మా పిల్లలకు కూడా ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. మా ఆయన చనిపోయాడు. చనిపోయాక ఇంకా మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఇప్పుడు. మాకు సహాయం చేయడానికి ఎవ్వరు కూడా ముందుకు రావడం లేదు. కనీసం మమ్మల్ని పలకరియడానికి కూడా రావడం లేదు. మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉంటే కనీసం ఏదో ఒకటి చోటు ఎక్కడైనా ఉండడానికి ఉంటే మేము బతకగలుగుతాము. మా పరిస్థితి బాగాలేదు. ఆయననే మమ్మల్ని చూడలేక చనిపోయిండు, ఇంత పోషించలేక. మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అసలు ఎవ్వరు కూడా మమ్మల్ని అసలు సహాయం చేయడానికి కూడా ముందుకు రావడం లేరు. చుట్టాలలో ఎక్కడ చూడు మేము మంచి అసలు పలకరించే వాళ్ళు కూడా లేరు. మా పరిస్థితి బాగాలేదు అనేసి
దయచేసి మాకు ఇక్కడ.
దయచేసి మాకు ఇల్లు ఇప్పించగలరు. మాకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడైనా సరే ఒక చోట ఎక్కడైనా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తే నేను నా పిల్లలు బతకగలుగుతాము ఎక్కడైనా సరే.